నీ కడుపు లోపల ఏం బాధ కలిగినా బావా నాతోటి చెప్పరాదా నా భార్య,
నాతోడి చెప్పరాదా నా భార్య,
బావా నాతోటి చెప్పరాదా ఓ బావ.
నాతోడి చెప్పరాదా ఓ భార్య.
ఇక ఇంక మాట పలికినాడు రాజు.
ఇంకా మాట పలికినాడు కారాజు.
రాముడు రామన్న రామ రామ రామ,
రాముడు రామన్న రామ రామ రామ,
ఈ భరత మాటలు కాదు ఓ దేవుడా,
భర్త కాడ ఓ దేవుడా,
తల్లి
తల్లి ఊకున్నదవ్వా లోకులాల.
నాదా
నా నాదవే ప్రాణనాథ ఓ నాదా,
నాదా ప్రాణనాథ ఓ నాదో,
నాదా ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు ఏమంటావు అడగవాలే ఓ నాదో,
ఏమంటా అడగవాలే ఓ నాదా,
నువ్వు ఏమంట కోరుకుందే ఓ నాదో,
ఏమంట కోరుకుందే ఓ నాదా,
చిన్న గుడ్డాల మీద ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్నయ్య ఓల వందామనుకున్నదా, ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
చిన్న వందా మనకున్నాయా, ఏకి చూడ ఎండి మేడ ఓ నాదా,
ఓ నాద ప్రాణేశ్వర నాదా, ఏంటంటే పిండితోనే సమానం మనకున్నది నాదా, బంగారం బానిసై తిరుగుతున్నది గాని మన పాపగారి గర్భమందే ఓ నాదో,
పాపగారి గర్భమందే ఓ నాదా,
మాని పిలవనాదా ఓ నాదా,
మాని పిలువనాదే ఓ నాదా,
ఈ ఆడి పిల్ల లేకపాయే ఓ నాదా, నేను మనకి ముగ్గులు పెడితే ఓ నాదా,
ఆడివిలా లేకపాయే ఓ నాదా, అలకి ముగ్గులు పెడితే ఓ నాదా,
ఇక ముగ్గులు బలబరయ్యా ఓ నాదా,
ముగ్గులు బలబలయ్యా ఓ నాదా,
ఇక ముద్దు ముద్దు బాలేదే ఓ నాదా,
ముద్దు ముద్దు బాలేదే ఓ నాదా.
మన గర్భవాసమందు నాదా ఒక్కగాన ఒక్క కొడుకు లేడు నాదా, ఒక్కగాన ఒక్క బిడ్డ లేదయ్యా నాదా ప్రాణేశ్వర. మనకి ఎండు ఉండి ఎవరి బలము నాదా, బంగారం ఉండి ఎవరి బలమయ్యా, తక్కెడు బంగారం పక్క లోపల పెట్టుకొని పడుకుంటే నాదా, అర్ధరాత్రి పొద్దులేసి అమ్మ అని పిలుతున్నా, నానా అని పిలుతున్నా నాదా, కోట్ల శిరవంతం కొంప లోపల ఉంటది కాని నాదా, కాడి లోపల పెట్టినాడు కాసుగా పైన తన ఎంబడరాదంటారే అయ్యా. తల్లి గర్భము నుండి రావంగ మనవుడు దానము తెచ్చిన మానవుడు లేడు, వెళ్ళిపోయిన నాడు పెట్టరాదు, విత్త వాచన చేసి విర్రవీగుడే కాని కూడబెట్టిన సొమ్ము కాని కుడువడెవడే అయ్యా.
ఓ నాద ప్రాణేశ్వర నాదా, గొడ్డు వారి సంపాదన గోడ పునాది పాలు నాదా, కట్టుకునే బట్టలు ఎట్టి సాకిరి పాలు నాదో, ధనధాన్యం ఉంటే ధరణి దేవత పాలయ్యా, ఆవులు గోవులు భూములు జాగలు ఇల్లుంటే నాదా, పాలివాళ్ళు పాలు పెట్టుకొని కొండ పోతారు గాని అమ్మాని ఎవరు విలువరే అయ్యా. అక్క పిల్ల ఓనాటి కాపది కన్నది నాదా, చెల్లె పిల్ల ఓనాటికి చేతు కన్నదయ్యా. పరాయి పిలగళ్ళకు పెట్ట సాయం ఉంటది గాని కోపం వచ్చిన నాడు చెయ్యిడిసి దెబ్బ కొట్టరాదయ్యా. ఓ నాద ప్రాణేశ్వర నాదా, కోట్ల వరకట్నం తెచ్చిన కోడల్ది ఒకనాటికి బిడ్డ కాదు, లక్షల వరకట్నం తెచ్చిన అల్లునోడు ఒకనాటికి కొడుకు కాదయ్యా. అందుకని ప్రాణనాథ ఓ నాదా,
అందుకని ప్రాణనాథ ఓనాదా,
చెప్పేది మాటలే అమ్మా
నేను చెప్పేది మాటలే ఓనాదా,
నాదా, శివనందు పెట్టరాదా
శివనంద పెట్టరాదే ఓనాదా,
రామయ్య నాది మాట
అరవయ్య నాది మాట ఓనాదా, ఆలకించి వినరాదే ఓనాదా.
ప్రాణేశ్వర నాదా, మగవానికి ఏ నిందలేదే నాదా, ఆడదానికి అన్ని నిందలన్నారు నాదో. లగ్గమై ఆడాది రెండేళ్ళు గడిచినాక ఆడతల్లికి ఏనాడు సంతానం కాకుంటే ఆడతల్లిని గొడ్డురాలంటారు గాని మగవాన్ని ఏలెత్తిన చూపించినోడు ఉండడయ్యా. ఓ నాద ప్రాణేశ్వర, కొడుకులు కావాలి, కోరికలు తీరాలి, బిడ్డలు కావాలి, భ్రమలు తీరాలి. కొడుకులు కొడుకులంటే అమ్మా తినంగా పెడతరా కాదు, తాగంగా వస్తారా కాదు, పప్పు పాయసాలు పెడతారా కొడుకులు, పరమాన్నం పెడతారా తెలియదు గాని సచ్చిన నాడు పెట్టేది తలగొర్రాయి తప్ప కన్న కొడుకులేం పెట్టరు రా దేవుడా. అదే ఒక్కగాన ఒక్క బిడ్డ ఉన్నదనుకో, ఏడు గంగనామలగా బిడ్డనిచ్చిన అమ్మయ్య రాజులా చనిపోయిన వార్తగా బిడ్డకు తెలవంగా చేనంటదా బిడ్డ, సెలకంటదా, ఇల్లంటదా బిడ్డ, ఇరువాటమంటదా, భూములంటదా బిడ్డ, సాగలంటదా, కొంకనక కొడలనక తల్లి ఏ చేను లోపల ఉన్నదా నానా. ఓ నాన్న నీ ప్రాణం ఎట్ల వాయనే నానా, ఓ నాన్న నీ జీవనం ఎట్ల వాయనే బాబు, గుల్లెడు వేగుళ్ళ గల్లవే నానా, ఊరేడు నూనెంటుకున్నవే నానా, చిన్ననాటి కోరే నానా, కాకి కొట్టకుండా నన్ను చదువుకున్నవయ్యా, గడ్డ కొట్టకుండా నన్ను చదువుకున్నావు నాయనా. నాన్న నీ ఆఖరి మాట నాకు అందలేదే నానా, నాన్న నీ ఆఖరి చూపు నాకు అందలేదు, నాన్న నీ బాధ నాకు చెప్పపోతివే బాబు, నా చేత శ్రీగంధి నీకు బాగి లేదారయ్యా అని చేరనక బిడ్డ తిరగనక అయ్యా, ఇల్లనక బిడ్డ ఇరువాటు వరక నానా ఆఖరిసారిగా నీ ముఖం చూసుకుంటున్నానా అని బిడ్డ చూడు అత్తగారింటి కాడికెళ్ళిరా. బిడ్డ ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఎడుచుకుంటా బిడ్డు మిడలెల్లి వచ్చి మిడలెల్లి వచ్చి ఏడబోతివి నానా ఏడబోతివమ్మా నమలగల్లవు గాని ఈ మారాతానైనా రాతగానా లేదు.
ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఎడుతున్నా బిడ్డు మిడలెల్లి వచ్చి మిడలెల్లి వచ్చి ఏడవోతి నానా ఏడవోతి అమ్మ మమ్మగన్నావు గాని మహారాజాలైనా రాతగానా లేదు.
ఓ నానా నాన్న నీ బిడ్డలు వచ్చినవే బాబు, అమ్మగారింటికి వచ్చినాక ఆ గిట్ల వరి గడ్డి లోపల అయ్యో రాజుల శవాలు చూస్తే ఏ బిడ్డలకు దుఃఖం అవుతుంది. నాన్న నీ రెక్కలాయి మల్లయ్యా నానా, నాన్న నీ బొక్కలాయి మల్లయ్యా బాబు, నాన్న నీ బిడ్డలు వచ్చిన వాని అవ్వయ్య శవాల మీద రా దేవుడా. ముఖం మీద బట్టలు తీసి శవుల నోరు పెట్టిగా బిడ్డ నోట నోరు పెట్టి ఓ నాన్న నీకు ఇల్లు నచ్చలేదా నానా, నాన్న నీకు జాగ నచ్చలేదా, నాన్న నీ కొడుకును రా, నాన్న నీ బిడ్డలే నానా, నాన్న నీది కాకంత బలగం నాయను, నీ మనవల మనవరాళ్ళకేమో చెప్పినవే అయ్యా. అయ్యో అంట బిడ్డలు నారాయణ.
బిడ్డలు నారాయణ.
అందుకే అంటారమ్మా ఇవాళ ఈ రోజు లోపల జరుగుతున్న పండుగ పెట్టింది పేరు ఎక్కడ మాయగా తండ్రి బరువారి సంస్థానం అందు పెట్టింది పేరు. ఆ తండ్రి కల తండ్రి రాములు కానరాని చోటికి వెళ్ళిపోయరా. ముగ్గురు కొడుకుల కన్నడమ్మా, ఇద్దరు బిడ్డల కన్నడు. కొడుకులకేమో చెప్పిండు, బిడ్డలకేమో చెప్పి పాయరా నాయనా. ఓ నాన్న రామన్న రామన్న నాన్న నీ మాట ఎంత చక్కదనమే బాబు, నీది ఆత్మగల్ల మాట నాయనా, నీ ఆత్మ దొరకదు నానా. ఓ నాన్న నీ కొడుకులకేమో చెప్పినవు, నీ బిడ్డలకేమో చెప్పినవు నాయనా, నీ తోటి కళాకారుల కన్నీరు తీయమని ఏడు మాని చెప్పి నువ్వు వెళ్ళిపోతివారయ్యా. ఇక పోతున్న పోతున్నా కాదు కొడుకులారా,
పోతున్న పోతున్నా కాదు కొడుకులారా,
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా బిడ్డలారా, ఇక పండుగ పాపాల రాలేరా కొడుకా,
అయ్యా నేను వెళ్ళిపోతూ ఉన్నా బిడ్డలారా, పండుగ పాపాన రానా కొడుకా,
నా బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా. ఆపదచ్చిన్నాడు అమ్మ కావాలి బిడ్డ, బాధ నచ్చిన్నాడు బాబు కావాలంటారు బిడ్డ. మిమ్మ బాధలు అడుగుటానికి బాబును నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకులారా బయలు నేను వెళ్ళిపోతున్నారా అయ్యా. ఇక కొడుకరా నా కొడుక, కొడుకరా పరిచన్నా, నేను పోతాయి ఉన్నా.
కొడుకరా కొడుకా, కొడుకరా పరిచన్న, నేను పోతాయున్నా, కొడుకరా కుంటయ్యా, నేను పోతాయున్నా, కొడుకరా శేఖారు, నా బాకీ నీరే, పోతా ఉన్నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డరా లచ్చవ్వ, నేను పోతాయున్నా, బిడ్డరా కన్నవ్వ, నేను పోతాయున్నా,
ఇక కొడుక రాకుంటయ్యా, ఇక నేను పోతాయి ఉన్నా. ఇక కొడుక రాశేఖరు నాది బాకీ నీరే, ఇక పోతా ఉన్నా బిడ్డ, ఇక నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతాయి ఉన్నా. ఇక బిడ్డరా లచ్చమ్మా, నేను పోతాయి ఉన్నా. బిడ్డరా కరుణమ్మా, నేను పోతాయి ఉన్నా. ఇక పండగంటారా ఓనే బిడ్డలారా,
పండుగ రావోరే బిడ్డలారా,
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా నా భార్య
నేను వెళ్ళిపోతూ ఉన్నా నా భార్య,
భార్య మల్లవ్వ మల్లవ్వ,
భార్య మల్లవ్వ మల్లవ్వ.
నీ చేతేడు గాజులు చెరడల్లో పోసి బండెడు కుంకుమ బండల్లో పోసి బామ నేను రండల్ల రండన వేసిపోతున్నానమ్మా. నీ కట్టం నేను అడగరాను బామ, నీ బాధలు నేను అడగరాను. నీ చేతేడు గాజులు చెల్లల్ల పోసిన మన కొడుకులు బయలమ్మ బిడ్డ బయలమన్నరా. ఇక గట్ట మనకు కొడుకు లేడేమో నానా, ఇక గట్ట మనకు బిడ్డ లేదేమో నానా.
రాజకుమారాజు రాజకుమారాజు, ఏ వలవల తల్లి వలవయవటేనా, ఏ కోడ తల్లి పోసాడిల్లేరా. ఆ భార్య సీతారాదేవి భర్త పాదాల ఏమంటది? నాయనా నాదా ఏడేడు లోగిళ్ళ కలియాడు మెడల ఎండున్నది బంగారం ఉన్నది వేల శ్రీమంతం ఉన్నది కానీ కడుపు తోడి కన్న కొడుకులు లేకపోతే నేను భూమి మీద బతకనన్నది ఈ సీతాలదేవి. గానాడు రాజుకు గుండెలకు బిల్లు అంటూ జాలి గుండె జల్లు అంటూ నల్ల గుండె వరకు నాలుగు భాగాలవుతున్నది. మరి నాయన నా భార్య కలకల కలకల కన్నీరు పెడుతున్నది. కొంతమంది కొడుకులు కోరుకుంటారు. ఎందుకయ్యా కొడుకులు? తల్లిదండ్రి కుక్కి మంచాల పడ్డనాడు బంగారు మూటియాల వేయించి ఉయ్యాల లోపల కొడుకులు తల్లిదండ్రులు ఊపాలని కాదు. తల్లిదండ్రులు కోరుకునేది ఏంటిది? సుతులు పుట్టుడే తల్లిదండ్రుల గతుల కొరకు. పునరాపి కర్మం నుంచి రక్షించేవాడు పుత్రుడు అంటారు. తల్లిదండ్రులు రక్షించినాడు తలకు తల గొర్రాయి పెట్టి మూడు రోజుల పక్షికి పెట్టి పదకొండు రోజుల పెద్ద కర్మ చేసి నెల నాడు నెల మాసికం పెట్టి ఏడాది నాడు ఏడాది మాసికం పెట్టి నెత్తులు మూతులు వరిగించుకొని తల్లిదండ్రులు బారిన పిండాలు అర్పించడానికి కొడుకులు కావాలని కోరుకుంటారు. మరి నాయన బిడ్డను ఎందుకు కోరుకుంటారు? పది మంది కొడుకులు ఉండాలి. తల్లిదండ్రి కాలం చేసినాడు, తల్లిదండ్రులు చనిపోయినాడు. కొడుకులకు తల్లిదండ్రి మీద ఎంత ప్రేమనన్నా ఉండాలి. కొడుకుల మీద వాడి గొల్లెత్తి ఏడతారా?
లేదు లేదు.
మొక్కల సందులో తలకాయ పెట్టుకొని పెద్ద బిడ్డలు మూలిగినట్టు మునుగుతారు కొడుకులు. ఎందుకవా కొడుకుల కడుపు లోపల దుఃఖం లేదంటే కాదు, మగవాడి దుఃఖం కడుపు లోపల కుమిలి కుమిలి ఉండే దీపంలో సవరి గుంజినట్టు మొగోని దుఃఖము, కట్టెకు పిప్పి తరిగినట్టు మొగోని దుఃఖము, అది ఆడవారి దుఃఖం అంటే వశరమి తడటువంటిది. దక్కన్న రాజ్యం ఆ బిడ్డలు లగ్గం ఏ తల్లిదండ్రి మరణ వార్త విన్న కన్న బిడ్డ శేరంటారా శనకంటారా తలబంటారా తాళమంటారా? తల్లిదండ్రి మీద పడి ఏడుతున్న తలతోటి పది మంది ఆడబిడ్డలు ఏడతారు కొడుకు. ఆడపిల్లలతోటి సుట్టిరిక వంటలు, ఆడిల్ల ఆడపిల్లలతోటి బంధుత్వం అంటారు. మని ఉంటే కాదు కానీ కొడుకులు కావాలి, సచిన్నాడు చేసుకోనికి బిడ్డలు కావాలి. ఎంత దుర్మార్గుడు కొడుకైతే ఎంత తల్లిదండ్రి పేరాజ్యంగానే కళ్ళకి రక్తం ఇమ్మ కొడుకు గాని, తల్లిదండ్రి పేరాజ్యంగానే పీకిలు పట్టే కొడుకు గాని, తొవ్వంటి నడిచిపోయేటప్పుడు పోట్లకు తరిగానికి అడ్డం పడ్డప్పుడు వాడికి ఎవరాది కత్తరు? అమ్మా అమ్మా అంటాడు. కానీ ఇంటికాడ ఉన్న ప్రేమగల్ల పెళ్ళం అని ఎవడన్నా అంటాడా?
లేదు లేదు అనడు.
ఆవేశము లోపల ఆనందం లోపల పలికే తొలి పలుకు అమ్మ అన్న పిలుపు. నాదా పిలుపుకు నోసుకొని జన్మ నాకెందుకయ్యా? మగ పుట్టుక రాజ పుట్టుక ఆడవారి పుట్టుక ఆగమ్మ పుట్టుక అంటారయ్యా. ఆడవారికి ఆడవారి అందు సంతాన బలము లేకున్న ఆడవాళ్ళనే కొట్టుదారంటారు ఈ సంఘం. మొగోని అందు ఎందు లోపం ఉండి సంతానం కాకుండా ఆడతలనే గుడ్డురాలంటారు. మొగోడు గుడ్డ కోసి పెట్టుకొని పది ఊళ్ళు తిరిగి రాని పదేళ్లకు రాని ఊర్లే వచ్చినాడు అందరూ వారికి నమస్కారం చేస్తారు. అదే ఒక్కనాడు ఆడవిల్లు ఇంట్లో కనిపించకపోతే అందరికి అనుమానమే, అయ్యకు అనుమానమే, అవ్వకు అనుమానమే, అన్నదమ్ములకు అనుమానమే. నాదా పొద్దు పొద్దున లేసి ముత్యాల శిబిరి పెట్టి ముంగిలు నొక్కుతుంటే ఆడకట్టు అమ్మలక్కలు ఇలా గొడ్డుదాని మొక్క చూసినని పేరు నారబెడుతున్నారయ్యా. నువ్వు తొవ్వంటి నడిచిపోతుంటే నిన్ను కూడా నాకు గొడ్డోడని చెప్పి ఏలు పెట్టి చూపించిన మానవుడు ఉన్నాడా? నాదా ఆడదానికి గొడ్డుతనం చిన్న పేరయ్యా. కొడుకులు బిడ్డలు లేకపోతే నేను బతకనన్నది సీతాదేవి. బామా.